దాని అర్థం పోలీసులు చెప్తా అవాస్తవాలు అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం అవసరమా తెనాలికి తీసుకొని వచ్చి తెనాలి పోలీసులు కొట్టారు అంటే దాని అర్థం మంగళగిరిలో ఉన్న వీళ్లకు వీళ్ళపై ఉన్న కేసులు పెద్ద పెద్ద కేసులు కావనే కదా దాని అర్థం అవన్నీ వక్రీకరిస్తూ వీళ్ళు ఇప్పుడు వాడుకుంటున్నారనే కదా దాని అర్థము మరో వ్యక్తి ఖరీముల్లా మరో వ్యక్తి ఖరీముల్లా మెకానిక్ అసలు ఈ పిల్లాడు ఇరవై ఒక్క సంవత్సరాలు ఈ పిల్లాడి మీద ఎలాంటి కేసులు లేవు అసలు ఎలాంటి కేసులు లేవు ఈ పిల్లాడి మీద ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా ఈ ముగ్గురి మీద కూడా ఈ ముగ్గరి మీద కూడా అంటే రాకేష్ మీద విక్టర్ మీద ఖరీముల్లా మీద ఘటన జరిగిన తర్వాత ఈ ఘటన జరిగిన తర్వాత ఇది పెద్ద అవుతు వస్తా ఉందని తెలుసుకున్న తర్వాత వీళ్ళని రౌడీ షీట ఈ ఘటన జరిగిన తర్వాత వీళ్ళని రౌడీ షీట్గా చేశారు నేను అడుగుతా ఉన్నా ఇంతకు ముందు వీళ్ళ రౌడీ షీటర్లుగా లేరు రౌడీ షీటర్లుగా వీళ్ళ మీద నమోదైంది వీళ్ళని నమోదు చేసింది ఈ ఘటన జరిగిన తర్వాత ఇంత ప్రస్ఫుటంగా పోలీసులు ఎలా దుర్మార్గం చేశారు అన్నది ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది నేను అడుగుతా ఉన్నాను ఒకటి వీళ్ళను చూడడానికి వీళ్ళకి సంఘీభావం తెలపడానికి జరుగుతూ ఉన్నది అన్యాయము అని చెప్పి ఎవరైనా గలమితే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎల్లో మీడియా ఆయనకు సంబంధించిన సోషల్ మీడియా వీళ్ళంతా బురద జల్లుతూ వీళ్ళందరూ అనే మాటలేమిటి వీళ్ళది గంజాయి బ్యాచ్ట వీళ్ళు రౌడీ రౌడీషీట్లట అని రకరకాలుగా వీళ్ళ కుటుంబాన్ని పరువును తీస్తూ వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నాను కేసులు ఎవరి మీదైనా కానీ కేసులు ఉండొచ్చు గతంలో ఎవరైనా కూడా గట్టి ఎవడైనా కూడా గట్టిన వారు కేసులు పెడతా ఉంటారు కేసులు ఎవరి మీదైనా ఉండొచ్చు కానీ ఆ కేసులు ఉన్నప్పుడు ఆ కేసులు తేల్చాల్సింది కోర్టులు మీరు పలాని పలాని నేరం చేశారని మీరు చెప్పచ్చు చేయలేదు అని చెప్పి వాళ్ళు చెబుతారు తేల్చాల్సింది కోర్టులు మరి అలాంటి కోర్టులకు ఇవ్వాల్సిన అధికారం పోలీసులే తీసుకోవడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా అంటే పోలీసులే అభాండాలు వేస్తారు పోలీసులే జడ్జిమెంట్లు కూడా ఇస్తారు మరి ఇలా చేయగలిగా ఇలా చేయగలిగే నైతికత పోలీసులకు ఉందా అని అడుగుతా ఉన్నాం ఇలా చేయడం ధర్మమే నాని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి మీద ఇదే పోలీసులు చెప్పే లాజిక్కే ఇదే సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు దొంగ పోస్టులు పెడతా ఉన్న తీరు అయితేనేమి ఇదే ఈనాడు ఆంధ్రప్రదేశ్ టీవీ ఫైవ్ లాంటి మీడియా మీడియాలు ఎల్లో మీడియాలు నడుపుతూ ఉన్న కథనాలు అయితేనేమి వీళ్ళ మీద కేసులు ఉన్నాయని నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు మీద ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి చంద్రబాబు నాయుడు మీద ఇరవై నాలుగు కేసులు ఉన్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నడు రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తల్లడం ధర్మమే అవుతుందా అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు మీద కూడా ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి ఆయనను కూడా రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తంతే ధర్మమే నాది ఇదే పోలీసులు అడుగుతా ఉన్నా కేసులు ఉన్నాయి కదా అని చెప్పి పాత కేసులు ఏదో ఉన్నాయని చెప్పి నువ్వు చేసిన పనికి జస్టిఫై జస్టిఫైబుల్ కాస్ కారణం కాదది కేసులు ఉంటే ఆ కేసులు తేల్చాల్సింది కోర్టులు మీరు మీరు ఆరోపణ చేస్తారు అది న్యాయం కాదు అని చెప్పి వాళ్ళ అవతల కోర్టులో ఆర్క్యూ చేస్తారు జడ్జి కేసు వింటాడు జడ్జి తీర్పునిస్తాడు అంతేకాని పోలీసులు ఇలా కేసులు గతంలో ఉన్నాయి కదా అని చెప్పి తీసుకొని వచ్చి నడి రోడ్డు మీద వాళ్ళని నిల్చోబెట్టి వాళ్ళ కుటుంబ పరువును తీస్తూ వాళ్ళను చేసే కార్యక్రమం పోలీసులకు లేనే లేదు ఈ మధ్యకాలంలో జరిగిన అనేక ఘటనలు రాకేష్ అనే పిల్లాడు ఇది రాకేష్ అనే పిల్లాడికి సంబంధించిన కాలుకు సంబంధించిన ఎక్స్రే అంటే నా పక్కనున్న పాప వాళ్ళ అన్న మా పక్కనున్న పాప ఇంజనీర్ వాళ్ళ అన్న రాకేష్ పాలిటెక్నిక్ మెకానికల్ ఆ పిల్లాడికి సంబంధించిన కాలుకి సంబంధించిన ఎక్స్రే ఇలా కాలు ఇరిగిపోయింది లోపల రాడ్ ఉంది రాడ్ పెట్టి ఆ రాడ్డుకు కాలును మూడేసి డాక్టర్లు ఈ మాదిరిగా ఉన్న పరిస్థితిని చూస్తే పోలీసులు ఆ కాలు మీద కాలు పెట్టి నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద ఆ పోలీసు ఖాళీ తొక్కుతూ ఆ రాకేష్ అనే పిల్లండి ఇలా ఇలా కొట్టడం అది కూడా నడి రోడ్డు మీద షేమింగ్ చేస్తూ చేయడం అని అడుగుతా ఉన్నా హరి అనే వ్యక్తి హరి హరికృష్ణ అనే వ్యక్తి హరికృష్ణ అనే వ్యక్తి ఈ వ్యక్తి మీద ఈ మధ్య కాలంలోనే దాచేపల్లిలో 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 హరికృష్ణ అనే వ్యక్తిని తప్పుడు కేసు పెట్టి ఈ మధ్య కాలంలోనే దారుణంగా స్ లో పడేస్తే ఇంత దారుణంగా కొట్టి పడేస్తే వారి తల్లిదండ్రులు గ్రామస్తులు వచ్చి ఆందోళన చేసి ఈ పిల్లాడిని రక్షించుకున్నారు ఈ కేసులో కూడా ఎలాంటి గాయాలు జరగలేదని ఎలాంటి గాయాలు ఆ పిల్లాడికి రాలేదని డాక్టర్లు దొంగ సర్టిఫికెట్ కూడా ఇప్పించుకున్నారు ఆ పిల్లాడు ఈరోజు కూడా నడవలేని పరిస్థితిలోనే ఆ పిల్లాడు ఉన్నాడు రాజమండ్రిలో రాజమండ్రిలో పులి సాగర్ అనే సోషల్ మీడియా యాక్టివిస్ట్ రాజమండ్రిలో పులి వీరన్న అనే పులి సాగర్ రాజమండ్రిలో పులి సాగర్ అనే సోషల్ మీడియా యాక్టివిస్టు ఈ పిల్లాడిని ఈ పిల్లాడు కూడా దళితుడే ఈ పిల్లాడిని కూడా ఇదే మాదిరిగానే పోలీస్ స్టేషన్లో అగ్న అగ్నగ్నంగా ఈ పిల్లాడిని రాత్రి అంతా పెట్టారు రాత్రి తిర చిత్ర హింసలు పెట్టారు పోలీసులా మీలు అని అడుగుతా ఉన్నాం సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ఈ పిల్లాడు క్వశ్చన్ చేసిన దానికి ఈ పిల్లాడి పరిస్థితి రాజమండ్రిలో ఇది ఆడపిల్లలను కూడా చూడకుండా సుధారాణి అని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన యాక్టివిస్ట్ కృష్ణవేణి అని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఇంకొక మహిళా యాక్టివిస్ట్ వీళ్ళిద్దరూ కూడా ఆడపిల్లలను కూడా చూడకుండా నెలలు నెలలు రకరకాల పోలీస్ స్టేషన్లు వీళ్ళని తిప్పారు రకరకాల పోలీస్ స్టేషన్లలో వీళ్ళ మీద కేసులు నమోదు చేస్తూ వీళ్ళను తిప్పుకుంటూ వచ్చారు నేను అడుగుతా ఉన్నా డెమోక్రసీలో మనం ఉన్నామా లేదా అన్నది ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని అడుగుతా ఉన్నా నేను అందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి పోలీసులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడంలో నిమగ్నమై ఉన్నారు మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఈరోజు చూస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ సాక్షాత్తు సిఐల్ని సాక్షాత్తు డిఎస్పీల్ని సాక్షాత్తు ఎస్ఐల్ని ఉపయోగించుకుంటూ పోలీసులు కలెక్షన్ ఏజెంట్లుగా వాడుకుంటా ఉన్నారు ఎమ్మెల్యేలు వ్యాపారం చేస్తారు మద్యం దగ్గర నుంచి ఇసుక దగ్గర నుంచి మట్టి దగ్గర నుంచి నియోజకవర్గంలో జరుగుతూ ఉన్న పాకాట క్లబ్ నుంచి అన్నింటిలోనూ కూడా ఎమ్మెల్యేల దగ్గరుండి నడిపిస్తారు పోలీసుల దగ్గరుండి వాళ్ళకు ప్రొటెక్షన్ ఇస్తారు దగ్గరుండి పోలీసులు వాళ్ళ దగ్గర నుంచి మామూలు వసూలు చేస్తూ ఉన్నారు మామూలు వసూలు చేసి పోలీసులు ఇంత ఎమ్మెల్యేలు ఇంత చంద్రబాబుకింత లోకేష్ అని చెప్పి పంపకాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో అయితే జరుగుతూ ఉన్నాయి ప్రతి గ్రామంలోని బెడ్ షాపులు కనిపిస్తూ ఉన్నాయి ప్రతి మందు షాప్ పక్కన పర్మిట్ రూములు లేకుండా ఇల్లీగల్ పర్మిట్ రూములు కనిపిస్తూ ఉన్నాయి ప్రతి పర్మిట్ రూముకు డబ్బులు తీసుకుంటూ ఉన్నారు ప్రతి బెడ్ షాప్కు పోలీసులు డబ్బులు తీసుకుంటూ ఉన్నారు ఎమ్మెల్యేలకు డబ్బులు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ కింద కలెక్షన్లు జరుపుతూ ఉన్నాయి ఇసుక బాకాట మట్టి సిలికాడ్స్ లాటరైట్ ఏది వదలకోకుండా నియోజకవర్గంలో ప్రతిదీ కూడా వసూలు కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి నేను అడుగుతా ఉన్నా అసలు రాష్ట్రంలో ఇలాంటి పాలన జరిగేటప్పుడు పోలీసులు ఉపయోగించి యూనిఫామ్ తొడిగి వాళ్ళను దొంగల ముఠాలో బాధస్తులుగా చేసి వాళ్ళను వాడుకొని రెడ్ బుక్ రాజ్యాంగం అడుగుతా ఉన్న ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది ఉందా అని చెప్పి నేను గట్టిగా ప్రశ్నిస్తూ అడుగుతా ఉన్నా నేను ఒకటే చెప్తా ఉన్నా ఈరోజు ఈ పిల్లలకు జరిగిన అన్యాయం ఏదైతే ఉందో నేను ఈ పిల్లల్ని వెనకేసుకొని రావడం లేదు పిల్లలు అన్నాక వీళ్ళు వయసులో ఉన్నప్పుడు ఏదేదో కేసులు పడిండొచ్చు గొడవలు జరిగిండొచ్చు కేసులు పడి ఉండొచ్చు కేసులు ఉండిండొచ్చు ఆ కేసుల్లో ఎవరిది న్యాయము ఎవరిది ధర్మము అని చెప్పి నాకు తెలియదు నేను దాన్ని వెనకేసుకొని రావడం లేదు కానీ ఒక పద్ధతి అనేది ఒకటి ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఆరోపణలు చేసే వ్యక్తులే జడ్జిల కింద మారిపోకూడదు అని మాత్రం గట్టిగా చెప్తా ఉన్నా ఆరోపణలు చేయడం మీద ఆరోపణలు మీరు చేసినప్పుడు జడ్జిలుగా ఉన్న కోర్టులు ఇరువైపులా వాదనలు విన్న తర్వాత ఎవరిది అన్యాయము ఎవరిది న్యాయము అని చెప్పి వాళ్ళు కోర్టుల్లో చే తీర్పులు ఇస్తారు ఆ తీర్పు ఇచ్చేదాకా కేసులున్న ప్రతి ఒక్కరూ ముద్దాయి అయిపోడు అన్నది మాత్రం ఖచ్చితంగా గట్టిగా చెప్తా ఉన్నా అలా కేసులు గతంలో ఉన్నాయి అని చెప్పి ఒక కారణం చూపించి రోడ్డు మీద వచ్చి నడు రోడ్డు మీద వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ పరువు పరువు ప్రతిష్టలు వాళ్ళందరినీ కూడా తీరిస్తూ పదిష్ట కలుగుతూ నడు రోడ్డు మీద వాళ్ళని కొట్టిన అధికారం పోలీసులకు ఎవరిచ్చారు అని మాత్రం గట్టిగా ప్రశ్నిస్తూ అడుగుతా ఉన్నా ఇప్పుడు ఈ పాప పెళ్లి కావాల్సిన పాప ఈ పాప ఇంజనీర్ ఇదే కుటుంబంలో ఉంది వీళ్ళ కుటుంబానికి సంబంధించిన పరువు ఎవరు తీసుకొని ఇస్తారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అదే రకంగా వీళ్ళ కుటుంబాలతో ఆడుకోవడం ధర్మమే నాకు మాత్రం ఖచ్చితంగా అడుగుతా ఉన్నా రాకేష్ చెల్లెలు ఇంజనీర్ విక్టర్ జూనియర్ అడ్వకేటు విక్టర్ చెల్లెలు కూడా ఇంజనీర్ విక్టర్ వాళ్ళ నాన్న విక్టర్ వాళ్ళ నాన్న రాకేష్ వాళ్ళ విక్టర్ వాళ్ళ నాన్న ప్రజాశక్తి రిపోర్టర్ విక్టర్ వాళ్ళ నాన్న ప్రజాశక్తి అనే పేపర్ కు మాజీ రిపోర్టర్ అంటే ఒక మాజీ రిపోర్టర్ కొడుకు పరిస్థితి ఇది ఒక మాజీ రిపోర్టర్ కొడుకు పరిస్థితి ఇది రాకేష్ అనే పిల్లోడు అసలు ఇక్కడ లేడు హైదరాబాద్ లో ఉద్యోగం చేసుకుంటా ఉన్నాడు జొమాటో అనే కంపెనీలో ఉద్యోగం చేసుకుంటా ఉన్నాడు ఆ పిల్లాడు ఇక్కడికి వచ్చినప్పుడు జరిగిన ఘటనలో ఆ పిల్లాడిని బ్రాండింగ్ చేసి ఆ పిల్లాడి కుటుంబానికి పరువును కూడా తీస్తూ ఉన్నారు ధర్మమేనా అన్నది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా అండ్ ఆర్డర్ పూర్తిగా కుప్పకూలిన పరిస్థితుల మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రతి వ్యవస్థ నీరు గారిన పరిస్థితుల మధ్య పిల్లలకు ఇవ్వాల్సిన ఫీజు రీర్స్మెంట్ బకాయిలు ఇవ్వడం లేదు సంవత్సరం దాటిపోయింది స్కూల్ పట్టించుకోవడం లేదు విద్యారంగం పూర్తిగా నాశనం అయిపోయింది వైద్య రంగం పూర్తిగా దివాలా తీసింది నెట్వర్క్ హాస్పిటల్ కు నెలకు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది పన్నెండు నెలలు అయిపోయింది పన్నెండు నెలల నుండి మూడు వంద మూడు వందలు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు పై చిరుగు వాళ్ళకు బకాయిలు ఉన్నారు ఏ పేదవాడు నెట్వర్క్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు ఉచితంగా అందుకునే పరిస్థితులు లేడు మరో వద్ద వ్యవసాయం దిగజారిపోయింది ఏ పంటకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి రైతులకు పెట్టుబడి సహాయం లేదు రైతులకు ఉచిత పంటల బీమా లేదు ఈ క్రాప్ నాశనం అయిపోయింది ఆర్బీకే నిర్వీర్యమైపోయాయి సమయానికే ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీలు రాని పరిస్థితి ఇంత దారుణంగా రైతు పరిస్థితి ఉన్నారు మరోవైపున లా అండ్ ఆర్డర్ పూర్తిగా గాలికి ఎగిరిపోయిన పరిస్థితులు వీటి అన్నిటి మధ్య మన ప్రభుత్వం మా ప్రభుత్వం గతంలో అమలు చేస్తా ఉన్న పథకాలన్నీ రద్దు చేశారు మరోవైపున వీళ్ళు చేస్తాము అని మాట ఇచ్చిన సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు గాలి కొదరేశారు నూట నలభై మూడు హామీలు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో వాటిని పట్టించుకున్న పాపాలు పోలేదు వీళ్ళంతా అందుకనే ఇలాంటి పాలనకు వ్యతిరేకంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెల్లు పోటు దినంగా ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా గలం విప్పమని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాను మరొక్కసారి వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను ఒకరిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇలాంటి ప్రభుత్వం కొనసాగడం ఏ ఒక్కరికి కూడా మంచిది కాదు ఇలాంటి ప్రభుత్వం ఎంత ఎంత త్వరగా కొనసా ఎంత ఎంత త్వరగా ఈ ప్రభుత్వాన్ని సాగనంపితే ప్రజలు అంత సస్యశ్యామలంగా బతికే పరిస్థితి ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా కలిసి రావాలి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటారు